Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఏదైతే మార్కాపురం జగదీశ్వరి థియేటర్ సమీపంలో ఉన్నటువంటి ఒక న్యూ కన్స్ట్రక్షన్ హౌస్లో హాల్లో 3 seater sofa cum bed corner మరియు 4 seater sofa corner sofa, total 10 seater sofa అనేది వేయబోతా ఉన్నాం. ఇప్పుడే గత కొన్ని గంటలుగా ఈ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి సలహాలు సూచనలతో కూడినటువంటి demo model, colour combination total కస్టమర్కి వివరించడం జరిగింది. అది ఏ విధంగా, ఎక్కడ, ఏ కలర్ కాంబినేషన్లో, ఏ సైజులో వేయబోతున్నాం అనేది సోఫా వేయకముందు ఎంటీ ఇంటీరియర్ని మీకు నేను ఈరోజు చూపించబోతా ఉన్నాను. ఇదిగోండి, ఇది టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు మీరు. ఈ టీవీ యూనిట్లో 65 inches big LED TV. ఇదే హోమ్ థియేటర్, ఇదే హాల్, 2 in 1 అనమాట. ఇక్కడ ఉన్నటువంటి టీవీ యూనిట్కి ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్, ఇది మెయిన్ ఎంట్రన్స్ కాబట్టి ఎంట్రన్స్ లో స్టార్టింగ్ లో రాగానే ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ మెజర్మెంట్స్ తీసుకొని టోటల్ ఇక్కడ నుండి 1 2 3, 3 సీటర్ మరియు కార్నర్ లో కార్నర్ వస్తుంది. దాంతోపాటు 1 2 3 4, 4 సీటర్ ఇక్కడ వరకు ఎండింగ్. ఇక్కడ ఒక హ్యాండిల్ వస్తుంది, 4 సీటర్ సోఫా వస్తుంది, ఇక్కడ కార్నర్ వస్తుంది, ఇక్కడ 3 సీటర్ వస్తుంది. ఈ 3 సీటర్ లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ వస్తుంది. ఎదురుగా టీవీ ఉంది కాబట్టి టీవీకి ఎదురుగా ఆపోజిట్ గా ఈ సోఫాలో కమ్ బెడ్ ఆప్షన్ పెట్టుకుంటే మరింత కంఫర్టబుల్ గా కాలు చాపుకొని కూర్చునేందుకు వీలుగా. ఇది ఐపీఎల్ సీజన్ కాబట్టి గంటల పాటు టీవీలో క్రికెట్ చూసేందుకు వీలుగా కూడా కంఫర్టబుల్ గా ఉంటుంది. 3 seater sofa cum bed, 4 seater మరియు corner, total 10 seater corner sofa వేయబోతా ఉన్నాం. ఈ కలర్ కాంబినేషన్ కూడా మేము పరిశీలించడం జరిగింది. ఇక్కడ కలర్ కాంబినేషన్ ప్రకారం టేక్ లైట్ బ్రౌన్ కలర్ తో 10 సీటర్ కార్నర్ సోఫా అనేది చేయబోతా ఉన్నాం. మీ ఇంటీరియర్ లో కనుక మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా హాల్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, బెడ్రూమ్లో కానీ, డైనింగ్ ఏరియాలో కానీ ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి అక్కడ ఉన్నటువంటి సైజ్ ప్రకారం, కలర్ కాంబినేషన్ ప్రకారం, model, colour, size 100% quality with 100% customize తో ఫర్నిచర్ తయారు చేసి మేమే మీ యొక్క ఇంటీరియర్కి తీసుకొచ్చి సురక్షితంగా ఫర్నిచర్ అనేది డెలివరీ చేయడం జరుగుతుంది. Thank you.